విలేకరుల మిత్రులకు, అదేవిధంగా పెద్దలు మాజీ శాసనసభ్యులు దివాకర్రావు గారికి, పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ పెంట్రాయన గారికి, మిగతా విచ్చేసిన మాజీ కౌన్సిలర్లకు, మాజీ సర్పంచ్లకు, అదేవిధంగా సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈరోజు కరెక్ట్గా సంవత్సరం క్రితం ఇదే రోజు నేను పంజాబ్కి వెళ్ళినా, రెండు వేల ఇరవై నాలుగు మే సెవెంటీన్త్ రోజు. అమృత్సర్ దగ్గర అటారీ వాగా బార్డర్ ఉన్నది. అక్కడ రోజు సాయంత్రం డ్రిల్ జరుగుతుంది. అటు పాకిస్తాన్ గేట్ తీస్తారు, ఇటు మన గేట్ తీస్తారు, మన సైనికులు కూడా ఆ డ్రిల్ చేస్తారు. అసలు గూస్ బంప్స్, అసలు అక్కడికి పోతే భారత్ మాతాకి జై అనే మాట మనకి ఇంట అంటే ఇట్లా ఉంటుంది. నాకు నేను ఢిల్లీలో లండన్ చదువుకున్నప్పుడు నాకు పంజాబ్ దోస్తులు ఎక్కువ. మొన్న ఏదైతే అటాక్ జరిగిందో, ఎప్పుడైతే పాకిస్తాన్ మన మీద అటాక్ చేస్తుందో, నా క్లోజ్ ఫ్రెండ్ జలాలాబాద్లో ఉన్నాడు. పాకిస్తాన్ బార్డర్ నుంచి కేవలం పదకొండు కిలోమీటర్ ఆయన ఇల్లున్నది, ఊరు కాదు, పదకొండు కిలోమీటర్ దూరంలో ఆయన ఇల్లున్నది. బ్లాక్అవుట్ అయ్యి అటు నుంచి ఎట్లయితే దాడులు మొదలైనాయో రాత్రి పొద్దున సాయంత్రం మాట్లాడుతూనే ఉన్నాం. ఎట్లాంటి సిచ్యువేషన్ మనందరికీ తెలుసు. అక్కడ కూడా వాళ్ళు కూడా ఏదైనా పర్లేదు తాడో పేడో తెలుసుకోవాలి అయ్యా, ఎన్ని రోజులు ఎన్నిసార్లు డెబ్బై సంవత్సరాల మన భారతదేశ చరిత్రలో వందకు పైసలు వాళ్ళు మన అటాక్ చేసిండ్రు. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఓ పదిహేను ఇరవై సార్లు వాళ్ళు అటాక్ చేసిండ్రు. మొన్న ఏం జరిగింది? నిన్న ఇంకా తిరంగ యాత్ర చేస్తున్నారు బీజేపీ. ఇలా దేశం మొత్తం కూడా బీజేపీ పార్టీ మీడియాని కంట్రోల్ చేస్తుంది, సోషల్ మీడియాని కంట్రోల్ చేస్తుంది. కానీ మౌత్ టాక్ కంట్రోల్ చేయగలుగుతుందా? ప్రజలు ఏమనుకుంటారు ఇవాళ? నిజంగానే కనుక పాకిస్తానీ ప్రపంచంలో లేకుండా చేసింటే ఇవాళ మొత్తం భారతదేశం మొత్తం పండుగ వాతావరణం ఉంటుండే. కనీసం ఆ పీఓకేని కనుక మన ఆధీనంలో తీసుకొస్తే అప్పుడు కూడా రోడ్ల మీదకి ప్రజలు వచ్చి భారత్ మాతాకి జయ అని గట్టిగా ఊరేగింపు, మీరు ఎవరు చెప్పవలసిన అవసరం లేకుంటే స్వచ్ఛందంగా వస్తుండే. కనీసం ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు టెర్రరిస్టు దుర్మార్గులు. నాలుగు రోజులు కుటుంబంతో సరదాగా పోయేద్దాం అనుకున్న కుటుంబాన్ని ఇలా జీవితాంతం బాధపెట్టేట్టు చేసారు. కనీసం ఆ వచ్చిన నలుగురు చంపినరా, వాళ్ళ పేర్లు ఏంది, వాళ్ళ ఫోటోలు ఏంటిది? ఇవాళ భారతదేశ ప్రతి పౌరుడు అడుగుతుండ్రు, అక్కడ ఎందుకు సెక్యూరిటీ లేదు? నలుగురు వచ్చి ఇరవై ఆరు మందిని చంపితే అది మొదలే జమ్మూ అండ్ కాశ్మీర్ ఎందుకు లేదు? ఒక్క పోలీసోడు, ఓ నలుగురు పోలీసోళ్ళు జవాన్లు ప్రభుత్వం ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకోలేదు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు అట్లాంటి నిర్ణయం తీసుకోలేదు? ఇన్ని విషయాలు చెప్తుండ్రు కదా, ఎందుకు అక్కడ సెక్యూరిటీ గార్డ్ అంటారు ఎవరు లేరు? అసలు పోలీసు వాళ్ళు ఎందుకు లేకుంటున్నారు? ఒకవేళ ఉండుంటే ఈ ఘోరం జరిగేదా? అటాక్ చేసిండ్రు, అందరం సంబరపడ్డాం, ప్రతీకార చర్య స్టార్ట్ అయింది అనుకున్నాం, ఇక్కడనే పటాకాలు పేల్చినాం. బీజేపీ పార్టీ కాదు, ప్రజలందరూ కూడా సంతోషించారు. అది అటాక్ స్టార్ట్ కాకముందే బంద్ అయింది. మిగతా మూడు రోజులంతా డిఫెన్సే. ఏంది అసలు, ఎందుకు అసలు కాల్పుల విరమణ చర్చ ఎప్పుడు జరిగింది, ఎప్పుడు విరమించిండ్రు, సీజ్ ఫైర్ ఎప్పుడు స్టార్ట్ అయింది? సడన్గా టీవీలు చూసేదానికి ఎవరికి తెలియదు. మన దేశ ప్రధాని మన అధికారులు చెప్తారా, సైనిక అధికారులు చెప్తారా? ట్రంప్ వేరే అమెరికా దేశం అధ్యక్షుడు మన దేశం సంబంధించిన విషయం వారు ఫస్ట్ ఎట్లా చెప్తారు? వారికి ఉన్న అధికారాలు ఏంటి? మనం ఎన్నుకున్నది మోడీ గారినా, ఈ దేశం ఎన్నుకున్నది మోడీ గారినా లేకపోతే ట్రంప్ గారినా? వారు ఎట్లా చెప్తారు? ఇవాళ వారు మాట్లాడిన తీరు భారతదేశానికి ఎంత అవమానం అంటే, మనను పాకిస్తాన్ సమానం అంటాడు, ఇద్దరు మిత్రులు అంటారు. బాధ ఎక్కడ కలుగుతుందంటే, ఒక వీడియో చూపిస్తా. బీజేపీ పార్టీ దేశం ముందు తర్వాత మేమనే బీజేపీ పార్టీ అబద్ధ ప్రచారాలు ఎందుకు చేయాలి? ఎందుకు మనము ట్రంప్ మాట్లాడినట్టు కొత్తగా వచ్చిన ఏ టెక్నాలజీ ద్వారా ఇక్కడ ఉన్నది సిటీ సిటీ న్యూస్ అని ఉన్నది, ఇక్కడ లోకల్ కూడా ప్లే అయింది, మన లోకల్ గ్రూప్లో పెట్టింది, దేశం మొత్తం వీడియో పంపించారు బీజేపీ. ఏమని చెప్తాడంటే ట్రంప్ ఇట్లా అబద్ధాలు, ఇది
If Pakistan attacks India, I will not sit back. I will destroy Pakistan. Modi is my friend, and I love the people of India.
ఇది ఫేక్. ఏ ద్వారా బీజేపీ వాళ్ళు క్రియేట్ చేసిండ్రు. ఏమని క్రియేట్ చేసిండ్రు? మోడీ అంటున్నారు పాకిస్తాన్ కనుక ఇండియన్ అటాక్ చేస్తే నేను పాకిస్తాన్ డిస్ట్రాయ్ చేస్తా అని మోడీ మన ట్రంప్ అంటున్నారని మోడీ భక్తులు ఇలా క్రియేట్ చేసి పెట్టిండ్రు. ఇంత అబద్ధం పెట్టవలసిన అవసరం ఏమున్నది? దేశాన్ని తప్పు పట్టినట్టుగా ఏం మాట్లాడారు ట్రంప్ గారు? నేను మాట్లాడినా ఇరు దేశాలు సీజ్ ఫైర్ కాల్పుల విరమణ చేసినాయి. ఎందుకంటే నేను చెప్తున్న మాట అందరిది ఉన్నది, వీడియోలో ఉన్నది, ట్రేడ్ అట, బిజినెస్ అట. ఇవాళ ఎందుకు ఈ బానిసత్వం ఏమైంది? అదాని అమెరికాలో బిజినెస్ నడవాలంటే ట్రంప్ చెప్పినట్టు వినవాలే. ఇక్కడ ఇరవై ఆరు మంది చనిపోయినా మన దేశం మీద అటాక్ చేస్తున్నా మనం పాకిస్తాన్ ఏమనద్దు. ఇంకొక అడుగు ముందుకేసి వాడు జరిగితే నష్టం జరుగుతుంది, వాడు జరిగితే తర్వాత పరిణామాలు ఎట్లుంటాయి మొదలుపెట్టినప్పుడు తెలియదా మనకిది? రామాయణంలో యుద్ధం జరగలే, మహాభారతం జరగలే, కురుక్షేత్రంలో జరగలేదు. లేదు ఇంకో ఆరు నెలలకు ఇంకా నాలుగు సార్లు అటాక్ చేసినాక ఇంకా వంద మందిని చంపిన తర్వాత ఇంకో సంవత్సరానికి మళ్ళీ మనం చేయమా, వాడు చేయమా? అప్పుడు జరగదా నష్టం? అంటే అప్పుడు జరిగేది ఏమో నష్టం కాదు, కానీ ఇప్పుడు జరిగేది నష్టం అవుతుందా? వాళ్ళ తప్పిదాలను ఇవాళ కప్పుపుచ్చుకునే దానికే వాళ్ళు ఈ చర్యలు చేస్తారు. దేశం మొత్తం ప్రతి పౌరుడు కూడా సిగ్గుపడతారు.
ఎందుకని వాళ్లకు దేశం కంటే పైసలు ఎక్కువైనాయి, దేశం కంటే బిజినెస్ ఎక్కువైంది, దేశం కంటే అదాని ఉన్న ఆస్తులు ఎక్కువ అయిపోయినాయి, అదానికి వచ్చే బిజినెస్ ఎక్కువ అయిపోయింది. ఇక్కడ సీజ్ ఫైర్ చేస్తారు, అక్కడ పోయి అదాని కలుతాడు ట్రంప్ గారిని. ఇంకా దిగజారిన విషయాలు చెప్తున్నాను నేను. మళ్ళా ట్రంప్ గారు మాట్లాడుతూ ఏమంటారు, Apple C E O Tim Cook manufacturing unit ఏదైతే ఉంటుందో అది మా అమెరికాలో పెట్టిన సంతోషంగా ఇండియాలో పెట్టదని ట్రంప్ చెప్తాడు. ఆ విషయాన్ని అదే విషయాన్ని ఆ బీజేపీ ఎంపీ ఒక్క నిమిషం బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ గారు ట్వీట్ చేశారు. ట్వీట్ చేస్తే నేను చెప్తుంది కాదు, వారికి ఇక్కడ రాసి చదవండి. మళ్ళా బీజేపీ ప్రెసిడెంట్ జేపీ నడ్డా గారు ఫోన్ చేసి ఆ ట్రంప్ మీద వ్యతిరేకంగా పెట్టిన ట్వీట్ తీసేయమని చెప్పింది కాబట్టి, మా జాతీయ అధ్యక్షుడు చెప్పిందని నేను ఫాలో కావాలి కాబట్టి నేను ట్వీట్ చేసేస్తున్నా. చేసిన తప్పేంటి? తప్పేం చేయలే. ట్రంప్ ఎందుకని యాపిల్ సీఈఓకి చెప్పాలే దేశంలో భారతదేశంలో పెట్టద్దని? ఇంత విషయం ఉన్నది వాళ్ళకు, ఇంత విషయం కక్కుతుంది. అంటే వాళ్ళు ఖండించరు. ఎవరైనా ఖండిస్తే ఓ బాధ్యత గల ఎంపీ, ఆ బీజేపీ పార్టీ ఎంపీయే, ఇంకా వేరే కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అవన్నీ నేను కోట్ చేస్తలేను. దీన్ని కూడా వాళ్ళ అధ్యక్షుడు చెప్పి దీన్ని తీసేయమంటాడు. ఇది సాక్ష్యాలు. ఇవాళ ఎన్ని అసలు భారత మన పాలసీ ఏంటిది, విదేశాంగ పాలసీ ఏంటిది? ఇద్దరు శత్రువులు కలవనీయచ్చా? మనకున్న పాకిస్తాను, చైనా. పది సంవత్సరాలు మన విదేశాంగ శాఖ తీసుకున్న ప్రతి చర్య పాకిస్తాన్ చైనాను కలిపేటట్టున్నది. పోనీ అమెరికాన మనతో నచ్చిందా? రాలేదు. ఒక రష్యా ఏం చేసినట్టు? విశ్వగురు, డెబ్బై మూడు దేశాలు తిరిగిండ్రు. ఏం చేసిండ్రు? మొన్న పైసలు లేకపోతే ఐఎంఎఫ్ అనే సంస్థ, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనే ఒక సంస్థ, మిగతా అన్ని దేశాలతోని ఉండే సంస్థ, ఆ సంస్థ నుంచి పాకిస్తాన్ పైసలు పోయినాయి. పాకిస్తాన్ పిఎంఓ కార్యాలయం ఏమని ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చింది చెప్పన్నా? భారతదేశము ఈ పైసలు మనకి ఇయ్యద్దన్నది, అభ్యంతరం తెలిపింది. ఈ పైసలతోని మనము ఇండియా మీద అటాక్ చేస్తాము, మనం ఈ టెర్రరిస్టులకు పైసలు సాయం చేస్తామని వాళ్ళ అభ్యంతరం చెప్పినా వేరే ఏ దేశం కూడా అభ్యంతరం చెప్పలేదు, మాకు పైసలు వచ్చిందని పాకిస్తాన్ పిఎంఓ కార్యాలయం అన్నది. అంటే మనము మనం ఏమనుకుంటున్నాము, ప్రపంచంలో మన గురించి ఏమన్నా తెలిసిపోయింది, మనకు మనం గొప్పలమని ఇక్కడ అనుకుంటున్నాం. కానీ ప్రపంచంలో భారతదేశము ఈ మోడీ గారి నాయకత్వంలో పెద్ద మద్దతు లేదనే విషయం మొన్నటి ఇన్సిడెంట్తో తెరతలమైపోయింది. ఇది మన పరిస్థితి. ఇంకా చెప్పాలంటే మనము వాళ్ళం సమానం అంటారు. ఇవాళ అధికారంలో రాకముందు మోడీ గారు అప్పుడు మాట్లాడుతూ ఒక్కొక్క అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తా అని చెప్పిండు. కానీ ఇలా వాస్తవంగా ఏం జరుగుతుంది? అసలు భారతదేశంలో ట్యాక్స్ రూపంలో జిఎస్టీ రూపంలో దోచుకున్నట్టు ఎక్కడ దోచుకుంటలేరు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో ఇరవై లక్షల కోట్లు ట్యాక్స్ వసూలైంది. అంటే సగటున ఒక వ్యక్తి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ట్యాక్స్ కడతారు. అది మన ఆర్థిక పరిస్థితి. పాకిస్తాన్ ఏమైంది తెలుసా? పాకిస్తాన్ ఇక్కడ ఎయిర్ ఇండియా ఉన్నట్టు పాకిస్తాన్ కూడా ఎయిర్వేస్ ఉన్నది. ఎయిటీ సిక్స్ పర్సెంట్ అది పాకిస్తాన్ గవర్నమెంట్. మలేషియాలో మలేషియా ఎయిర్పోర్ట్ పైసలు కట్టకపోతే ఆ ఎయిర్ప్లేన్ జప్తు చేసుకున్నారు వాళ్ళు. గా పొజిషన్ వాళ్ళు ఉన్నది. మనం వాళ్ళ సమానం అవుతామా? ఎన్నడైనా వేరే దేశం వాళ్ళకు వేరే దేశ పౌరులను చంపినామా మనం? వాళ్ళ చరిత్ర మన చరిత్ర. మరి గింత అంట అంటే ఎందుకు దాన్ని ఖండిస్తలేరు? ప్రధానమంత్రి గారు హోదాలా లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి గట్టిగా దాన్ని ఖండియాలి కదా. అంత పెద్ద ప్రసంగం చెప్పి ఖండియకపోతే ఎట్లా? ఇంకెన్ని రోజులు ఇది? దేశం ఉందని చెప్పి ప్రజల్ని మోసం చేసి ఓట్లు దంచుకొని ఇవాళ అసలు విషయంలో దేశం ముందు పెట్టవలసిన సమయంలో దేశం వెనుక పడేసి మీ వ్యాపారాలు ముందు పెట్టుకున్నారు. ఏం చేసినా సహించను. పోనీ ఒకసారి ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తాను నేను. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది. నైన్టీన్ సిక్స్టీ సిక్స్ అంటే ఎడ్యుకేషన్ పరంగా చూస్తే nineteen sixty six Kothari commission ఏం చెప్పింది? సిక్స్ పర్సెంట్ మన ఏదైతే జీడిపి ఉంటుందో మనం ఎడ్యుకేషన్కి విద్యారంగానికి ఖర్చు పెట్టాలి. ఎంత పెడతారు? ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెడతారు. మనం చైనాతో పోలిస్తే అది సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ ఉన్నది. వైద్య రంగం చూస్తే సరే nineteen sixty six Kothari commission అవి పక్కకు పెడితే ఈ మోడీ గారి గవర్నమెంటే రెండు వేల ప పదిహేడులో రెండు వేల హెల్త్ పాలసీ అని టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెట్టాలి మన వైద్య రంగానికి అని. ఎంత పెడతారు? One point nine four percent పెడుతున్నారు. అరవై సంవత్సరాలలో ఇంత తక్కువ వైద్య రంగానికి ఖర్చు పెట్టారు. కరోనా టైంలో ఆర్మీ రిక్రూట్మెంట్ చేయలేదు. ఇవాళ ఆర్మీలో రెండు లక్షల ఖాళీలు ఉన్నాయి. రెండు లక్షల ఖాళీలు ఉంటాయా? అది దేశ భద్రతకు మంచిదేనా? ఎందుకు ఖాళీలు నింపుతలేరు? అగ్నివీర్ అనే ఒక ఫ్లాప్ మోడల్ తీసుకొచ్చారు. పాపం మన తెలుగు రాష్ట్రంలో నాయక్ గారు చనిపోయారు. అగ్నివీర్ అనుభవం ఉండదు. పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకు, నాలుగు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి అనుభవం ఉంటుందా? పసిగట్టగలుగుతారా?
ఇట్లా ఎంతమందిని బలిగొంటారు? దేశం మొత్తం కూడా ఇవాళ ఒకటే కోరుకున్నది, ఏదైనా కానీ తాదోపేట తెలుసుకోవాలనుకున్నారు. నష్టం జరుగుతున్న సంగతి ఈ మాట అన్న ప్రతి ఒక్కరికి తెలుసు, జరుగుతుంది. కానీ జరిగే నష్టం కంటే లాభం ఎక్కువ ఉంటుంది. ఒక సమస్యకి ఈసారైనా పరిష్కారం వస్తుంది, మోడీ గారి నాయకత్వంలో జరుగుతుంది అని ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేశారు. ఇది కా అంటే కా సీజ్ ఫైర్ చేయడమే కాకుండా ఎవరో చెప్తే చేసారు. ఇంత దుర్మార్గం ఉన్నది. ఇంకొక ఉదాహరణ, మన పాస్పోర్ట్ బయటకు పోవాలంటే పాస్పోర్ట్ ఉంటుంది. ప్రపంచంలో భారతదేశ పాస్పోర్ట్ ర్యాంకింగ్ ఎంత ఉన్నది నేను చెప్తే ఇది కాదు, నెట్లో సెర్చ్ చేయొచ్చు నేను చెప్పిన ప్రతి విషయం కూడా. మోడీ గారు రాకముందు డెబ్బై ఆరో ర్యాంక్ ఉంటే మోడీ గారు వచ్చిన తర్వాత ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో మన ర్యాంకు నూట నలభై ఎనిమిది. దేనికి ఆధారం ఇది? ఏ ఈ ర్యాంకులు ఎట్లా ఇస్తారు? ఈ సంస్థ ఏంటిది? నోమాడ్ అనే సంస్థ. ఎట్లా, దేని మీద? ఫ్రీ వీసా, ఫ్రీ ట్రావెల్ అంటే ఆ దేశానికి పోతే మన పాస్పోర్ట్ చెప్తే ముందు వీసా తీసుకోకుండా డైరెక్ట్ అక్కడ పోయినాకనే వీసా ఇచ్చేస్తారు. ఈ దేశంలో ఉన్న taxation policy, global perception, dual citizenship, రెండు సిటిజన్షిప్ తీసుకుంటే అది తీసుకుంటూ కూడా ఈ దేశాన్ని ఉంచుకుంటారు. ఇది ఉండాలి అది ఉండాలంటారు. అట్లా ఎన్ని దేశాలే ఉంచుకుంటారు. అదేవిధంగా పర్సనల్ ఫ్రీడమ్, ఆ దేశంలో ఏ విధంగా ఆ ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు అనే ఒక ఐదు అంశాలతో తీస్తారు. ఇందులో నూట నలభై ఎనిమిదో ర్యాంక్. అన్ని రంగాలలో అన్ని రంగాలలో వైద్య రంగం కానీ, విద్య రంగం కానీ, విదేశీ విధానం కానీ, అన్ని రంగాలలో బీజేపీ పార్టీ పరిపాలిస్తున్న ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వెనుకబడి ఉన్నది. కనీసం ఏది లేకున్నా పర్లేదు, దేశం నన్ను ముంచుతూ ముందుంచుతారా అంటే అది లేకుండా పోయింది. ఇక మాయ మాటలు చెప్పుడు, దొంగ వీడియోలు పెట్టుడు, వాళ్ళు వాళ్ళు బీజేపీ వాళ్ళు పిలిపించి తిరంగా యాత్ర చేసుడు, మొత్తం ప్రజలందరూ చేయాలి కదా. పార్టీలకు సంబంధం లేకుండా మనం వాడుకోలేదా? బైక్ ర్యాలీ ఒక స్వచ్ఛంద సంస్థ ప్రకటిస్తే అన్ని పార్టీలను వాడుకున్నాం కదా, నిన్న కూడా వేయాలి కదా మరి. ఇప్పటికైనా భారత ప్రజలందరూ కూడా కోరుకుంటారు, బీజేపీ పార్టీ మూడు సార్లు గెలిపించి దేశాన్ని ముందు పెట్టండి, మీ కుళ్ళు రాజకీయాలు వెనుకకు పెట్టండి. మతం పేరు అడిగి చంపిన వాళ్ళకు సమాధానం చెప్పొద్దా? సంపద వాళ్ళను, దుర్మార్గులు, టెర్రరిస్టులను గది చూసినాక కూడా మీకు పైసలు ఎక్కువైనాయా? అమెరికాలో అదాని బిజినెస్లు ఎక్కువైనాయా? సగటు భారతీయునికున్న పౌరుషం లేక లేకుండా పోయిందే. ఇక మాట్లాడితేనేమో నేషన్ ఫస్ట్.
దయచేసి ప్రజల మనోభావాలను అర్థం చేసుకోవాలి. కుంటి సాగులు చెప్పద్దు, నష్టం జరుగుతుంది. నష్టం వారస్తే నష్టం జరుగుతుంది, కానీ దానికంటే ఎక్కువ లాభం జరిగే అవకాశం ఉండే. నేను ఇంతకుముందు చెప్పిన మన పురాణాలు అంటారు కదా, శ్రీరామచంద్ర అంటారు కదా, రామాయణం జరగలే, ఎవరు చనిపోలే, మహాభారతం జరగలే, కురుక్షేత్రం జరగలే, యుద్ధం జరిగితే నష్టం జరగదా? దానికి భయపడతామా? మరి భవిష్యత్తుకి ఇంతేనా? ఎన్నిసార్లు అసలు లిస్టు తీస్తే అసలు సంస్థ, ఒక సంస్థ సంగతి చెప్తాను, వాళ్ళ వాళ్ళ పరిస్థితి, వాళ్ళ కథ. ఇగో the resistance force, ఇదే సంస్థ చంపింది. వాళ్ళకు ఒక జెండా, దానికి రెండు తలవార్లు, దాని మీద బాంబులు, ఒకటి కాదు రెండు కాదు, నేను చెప్పేది కాదు. చూడండి, రెండు వేల ఇరవైలో రెండు సార్లు జరిగింది ఇదే సంస్థ. రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీ కౌన్సిలర్ కూడా చంపింది. రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవై నాలుగులో, రెండు వేల ఇరవై ఐదు మొన్న పహల్గాంలో. ఒక్క సంస్థనే దీనికి పాకిస్తాన్లో టెర్రరిస్ట్ సంస్థ సపోర్టు, ఇది ఇండియాలో ఉంటుంది. ఒకే సంస్థ సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి రెండుసార్లు అటాక్ చేస్తా అంటే ఇంకెందుకు ఓపిక పట్టాలి అని నేను అడుగుతున్నా. దయచేసి నేను ఏ పార్టీనో ఏ వ్యక్తినో వ్యతిరేకిస్తలేను. భారతదేశ ప్రజల మనోభావాలని, ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ప్రభుత్వం ఏదైతుందో, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఏదైతుందో దానికి అనుగుణంగా పనిచేయాలి తప్ప వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్టు, వాళ్ళ బిజినెస్, వాళ్ళ ట్రేడు, వేరే దేశ ప్రెసిడెంట్ ఎందుకే అంత స్వేచ్ఛ? అసలు ఎవరైనా సామాన్యులు బిజినెస్ మ్యాన్లు ఉంటారు, లేదా మీడియా వ్యక్తులు ఉంటారు. మీరు ఎప్పుడైనా బహిరంగంగా ప్రెస్లు పెట్టి ఈయన గెలుస్తాడు ఆయన గెలుస్తాడు అని చెప్తారు ఈ ఎలక్షన్ల ముందు? ఒక దేశ ప్రధాని అయి ఉండి అమెరికాకు పోయి అబ్కి బార్ ట్రంప్కి సర్కార్, అది అది ఎవరన్నా స్వాగతిస్తారు ప్రపంచ దేశం? ఎవరైనా ఏ ప్రపంచ దేశంలోనైనా ఒక ఒక దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి పోయి వేరే దా దేశంలో జరుగుతున్న ఎలక్షన్లలో, ఎలక్షన్లు కాకముందు, రిజల్ట్స్ రాకముందు, ప్రచారం టైంలో అబ్కి బార్ ట్రంప్కి సర్కార్. మరి ఆర్థిక పార్టీ ఎవరు? Obama party. ఏం చేసిండ్రు వాళ్ళు? బాంబే అటాక్ జరిగినప్పుడు చూపిస్తా ఆ వీడియో కూడా. ఒబామా గారు ఏం మాట్లాడారు? మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం పాకిస్తాన్ని, ఈ ఉగ్రవాద చర్యలు ఆపేయాలి, ఆ ముంబై అటాక్లో ఎవరైతున్నారో వాళ్ళందరినీ చంపేయాలి అని ఒబామా స్టేట్మెంట్ ఇచ్చారు. ట్రంప్ గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు? ఆ ప్రధానమంత్రి తెలివి కల్లోడు, ఈ ప్రధానమంత్రి తెలివి కల్లోడు, పాకిస్తాన్ అయినా ఇద్దరు నా మిత్రులను ఇచ్చారు. అంటే భారతదేశానికి మద్దతు ఇచ్చిన వాళ్ళేమో ఓడిపోవాలంటావు, భారతదేశాన్ని వ్యతిరేకించిన వాళ్ళే అబ్కి బార్ ట్రంప్కి సర్కార్ అంటారు. అసలు విదేశీ ఎలక్షన్ల విషయంలో ఇంకో దేశ ప్రధాని మాట్లాడచ్చా? ఈ మాత్రం అవగాహన ఉండాలి కదా. అవసరమా మనకు ఇన్ని తప్పిదాలా? కేవలం ప్రజలను వేరే మాయమాటలు చెప్పి ఎలక్షన్లలో గెలిస్తే సరే, గెలిచిండ్రు ఓకే, చర్యలైనా కరెక్ట్ ఉండాలి కదా, దేశం కోసం ఉండాలి కదా.
సో దయచేసి ఎవరిని వ్యతిరేకించడానికో ఎవరిని కించపరచడానికో నా స్థాయియో అదో కాదు ఇక్కడ చూడవలసింది. BRS పార్టీ పక్షాన మన భారతదేశ ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారు, మంచి అవకాశం, మీ నమ్మకం ఉండే. గతంలో రెండు వేల ఎనిమిదిలో హోంమంత్రి గారు అప్పుడు బాంబే అటాక్ జరిగితే రిజైన్ చేసిండ్రు. సెక్యూరిటీ ల్యాబ్స్ వల్ల అటాక్ జరిగింది, ఒక హోటల్ అంటే అక్కడ వాళ్ళ ఓన్ సెక్యూరిటీ ఉంటుంది, ఇవన్నీ జరగం కూడా జరిగితే ఇక్కడ ఒక్కొక్క ఒక పోలీసు వాళ్ళు పెట్టరు, ఒక జవాన్లు పెట్టరు, రిజైన్ చేయరు, ఇంకా యాత్రలు ఇస్తారు. చేసిండ్రా? బాంబే అటాక్ జరిగినప్పుడు రెండు వేల ఎనిమిదిలో శివరాజ్ పాటిల్ గారు అప్పుడు హోమ్ మినిస్టర్ ఉంటే వారు రిజైన్ చేసిరా చేయలేదా? ఇమీడియట్గా ప్రెసిడెంట్ యాక్సెప్ట్ చేసిరా చేయలేదా? మరి ఇవాళ ఏమైంది? నైతిక బాధ్యత ఏది? ఆ కుటుంబాలకు న్యాయం జరిగినట్ట? ఎస్, తొమ్మిది కాదు పది టెర్రరిస్ట్ సంబంధించిన అటాక్ చేసిండ్రు. కానీ అసలు వీళ్ళు చంపిన వాళ్ళు ఎక్కడ పోయినరు? ఎవరు వాళ్ళు? వాళ్ళు ఎందుకు చంపాం మనము? గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్న మోడీ గారు ఏం మాట్లాడిందంటే, మన భారతదేశంలో చుట్టాలు వచ్చినట్టు అత్తగారింటికి చచ్చిపోతాను, ఎట్లా పోతారు, మన బార్డర్ మన కంట్రోల్లో ఉండదా అన్నారు. ఇవాళ ఎట్లా పోతాను అని నేను దేశం అడుగుతుంది, ఇవాళ ప్రతి పౌరుడు అడుగుతుండ్రు. సో దయచేసి ఇక నుంచి అయినా భారతదేశానికి ఏది కరెక్టో అదే చేయాలి తప్ప అదానికి ఏది కరెక్టు, బీజేపీ పార్టీకి ఏది కరెక్టో అది చేస్తే ప్రజలు హర్షించరు, ఈ దేశానికి నష్టం జరుగుతుంది. ఎలక్షన్లు ఓడతాం గెలుస్తాం వేరే విషయం. దేశానికి నష్టం చేసే ఆలోచనలు, నిర్ణయాలు ఎవలకు కట్టు బానిసై, ట్రంప్కి కట్టు బానిసై తీసుకుంటే ప్రజలు క్షమించరు, దేశం నష్టపోతుంది. నష్టపోతే ఎన్నో సంవత్సరాలు వెనుకపోతాయి. యుద్ధం చేస్తానో వారు చేస్తానో కాదు, తప్పు నిర్ణయాలు తీసుకుంటే దేశం వెనుకపోతుంది. సో దయచేసి అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని BRS పార్టీ పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై తెలంగాణ, భారత్ మాతాకి.